తాకట్లో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
అమ్మ అసలు తెలీదు నాకు.
ఆ!
ఐదు సంవత్సరాలప్పుడు అమ్మ పోయారు కాబట్టి. కానీ నా మనసులో ఉన్న అమ్మ, నేను మా తాతయ్య గారి దగ్గర నుంచి, మిగతా తన ఫ్రెండ్స్ దగ్గర నుంచి విన్న అమ్మ చాలా బ్యూటిఫుల్గా ఒక మనిషి అన్నది మాత్రం తెలుసు. తనకి పాటలంటే ఇష్టం అని, తను సంగీతం నోట్స్ రాసుకున్న బుక్స్ ఇంకా నా దగ్గర ఉన్నాయి.
ఓకే.
అంత అందమైన దస్తూరి అన్నమాట తనది. మన మా తాతగారికి ఏమో ఒక బట్టల కొట్టు, తను ఒక్కతే కూతురు. మా తాతగారికి అన్నీ గైడ్ చేసేదంట, లెక్కలు రాయడానికి మాత్రం కానీ లేకపోతే ఎట్లాగనేది గైడ్ చేసేదట. తనేమో హార్మోనియం నేర్చుకున్నదంట. డార్క్గా ఉంటుంది కానీ చాలా బ్యూటిఫుల్. తన కళ్ళు చాలా, నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది అయ్యో మా అమ్మ కళ్ళు నాకు రాలేదని అనిపిస్తుంది.
<laughs>
మా అమ్మ ఇంకో కొంచెం టాల్, కొంచెం కోపం ఎక్కువట. ఇలాగ ఒక అమ్మ చిత్రం నా మనసులో ఉంది. అప్పుడప్పుడు నేనేమో మా అన్నయ్యలతోటి అంటూ ఉంటాను, అన్నయ్య మన పిల్లల్ని చూసినప్పుడు ఎంత బా ఎంత సంతోషపడేది కదా అమ్మ అని. అలాగే రిషిని చూస్తున్నప్పుడు కూడా అనుకునేదాన్ని అనమాట, మా అమ్మ ఉంటే వాడిని చూసి ఎలా సంతోషపడేది అని. సో అమ్మ చిత్రం అంటే అదనమాట. నాన్నగారు నాకు అమ్మ అంతా మా నాన్నగారే. సో మా నాన్నగారు నా అల్లరి, నా చిలిపితనం, నా నా కోపం అన్నీ ఎదుర్కొన్నది మా నాన్నగారే. బట్ నాలోని చాలా మంచి విషయాలు పట్ పెట్టింది కూడా నాన్నగారే. చాలా ఆనెస్టీ అన్నది, తర్వాత ఏమో మనం చేసే పని ఎట్లా ఉండాలి అనేది, ఆ పని కోసం మనల్ని మనం ఎట్లా తయారు చేసుకోవాలి అనేది, మిగతా వాళ్ళతో మనం ఎలా బిహేవ్ చేయాలి, తర్వాత లెర్నింగ్, లవ్ ఫర్ లెర్నింగ్ మా నాన్నగారి దగ్గర ఎక్కువ నేర్చుకున్నాను అనమాట. సో లాస్ట్ వరకు మా నాన్నగారు అట్లాగే ఉన్నారు. నాకు మా నాన్నగారు లాస్ట్ ఫోర్ మంత్స్ నా దగ్గర ఉన్నారనమాట. He was bed ridden. ఎవ్వరు గుర్తు తెలిసేవారు కాదు, కానీ నన్ను మాత్రం గుర్తుపెట్టేవారు.
ఓహ్!
సో నేను వెళ్ళి చెప్తాను, నాన్నగారిని వద్దు అంటే ఓకే, నా మాట మాత్రం వినేవారు అనమాట. So at one point of time నాన్నగారు బేబీ అయిపోయారు, నేనేమో I did everything for him.
ఆ!
Last four months నాన్నగారికి స్నానం చేయడం దగ్గర నుంచి, షేవ్ చేయడం దగ్గర నుంచి, తినిపించడం, హెయిర్ కట్ చేయించడం అంతా ఫోర్ మంత్స్ నేను చూశాను నాన్నగారిని.
ఓహ్!
అండ్ అంతవరకు మా అన్నయ్యలు చూశారు.
పాండమిక్లోనే I had to bring him home అనమాట. అండ్ లాస్ట్ రైట్స్ మా నాన్నగారికి నేనే చేశాను.
అవునా?
పాండమిక్లో he passed away.
ఆహా!
సో మా బ్రదర్స్ ఎవ్వరు రాలేకపోయారు.
అవును కదా!
So I said I do it. మా నాన్నగారికి యాక్చువల్గా నేనే అబ్బాయిలాగా <laughs> I did that.
ఓహ్! అప్పుడు ఆ టైంలో మీకు ఎక్కడి నుంచి వ్యతిరేకత రాలేదండి? అమ్మాయి అబ్బాయిలు వాళ్ళందరూ ఉండగా నువ్వెలా చేస్తావు అని?
No, ఎవరు ఏమంటారండి అసలు, ఎవరేమన్నా కూడా ఆ టైంలోనే ఐ మా అన్నయ్యలకి తెలుసు, వాళ్ళు రాలేకపోయారు.
హ్మ్. అవును.
ఒక అన్నయ్య ఏమో యూఎస్లో ఉన్నారు, ఒక అన్నయ్య హైదరాబాద్, ఒక అన్నయ్య ఏమో వైజాగ్ అనమాట. వాళ్ళెవ్వరు రాలేకపోయారు. ఇంకొక తమ్ముడేమో వైజాగ్లో ఉన్నాడు. I did it.
మీ నాకు ఎంట్రీ చూసినప్పుడే తెలిసింది బాలాజీ గారు మీ ఫ్యామిలీ మెంబర్ అని చెప్పని.
అవునండి.
ఆ తర్వాత నేను మీ ఫీచర్స్ కంపేర్ చేయడం మొదలుపెట్టాను. ఓహ్! అవును కదా! చాలా ఫీచర్స్ ఉన్నాయి వీళ్ళిద్దరికీను అని చెప్పని.
అవును.
కలుస్తూ ఉంటారండి?
Yeah yeah yeah.
అవునా? ఇక్కడే హైదరాబాద్‌లో ఉంటున్నట్టున్నారు కదా బాలాజీ గారు వాళ్ళు. That's really nice. అయితే ఇప్పుడు ఆల్మోస్ట్ మీకు ఎన్నో సినిమాలు చూసారు. రెండు వందల సినిమాలు పైగా మీరు చేశారు. అంటే బాలనటిగా ఉన్నప్పటి నుంచి యాజ్ ఆన్ టుడే వరకు. ప్రెజెంట్ హీరోయిన్స్ ట్రెండ్ కానీ, అప్పటి హీరోయిన్స్ ట్రెండ్ కానీ చూసినప్పుడు, ఇప్పట్లో ఉన్న ఈ సోషల్ మీడియా ఇంత అవేర్‌నెస్ అప్పుడు ఉండుంటే ఇంకా ఎంత ఉండేదో అనిపిస్తూ ఉంటుందా? ఏమనిపిస్తూ ఉంటుంది మీకు?
సోషల్ మీడియా అనేది ఏమిటండి, యాక్చువల్గా మనమేమో ఇంకొంచెం మన వర్క్నేమో ఎక్కువ మందికి తీసుకెళ్తున్నాం అంతే.
అవును.
తర్వాత మన యాక్టివిటీస్ అనమాట. ఇంతకు ముందేమో చాలా ఒక ఏదో తెలియని ఒక గుప్పెడు ఎట్లా పెట్టుకున్నట్టు ఉంటుందన్నమాట.
అవును.
అందువల్ల మనం ఎక్కడికి వెళ్ళినా సరే ఇంకా ఎక్కువ క్రేజ్ ఉండేది. మా గురించి ఆర్టిస్టుల గురించి తెలుసుకోవడానికి ఎక్కువగా వాళ్ళేమో ఆతృత చూపించేవాళ్ళు. అందువల్ల ఎక్కువగా గాసిపింగ్ ఉండేది.
హ్మ్.
Because మా దగ్గరికి వచ్చి అడగలేకపోవడం, ఊరికే వాళ్ళ గురించి ఏదైనా రాయడం అన్నట్టు గాసిపింగ్ ఉండేది.
అవును.
ఇప్పుడు యాక్చువల్గా చూసుకుంటే గాసిపింగ్కి ప్లేసే లేకుండా పోయింది చూసారా.
<laughs>
ఎందుకంటే అందరూ అప్డేట్ చేస్తున్నారు.
అవును.
అండ్ ఇంకొక మంచి విషయం ఇప్పుడు జరిగింది ఏమిటి అంటే, ఫిల్మ్లోనే యాక్ట్ చేసే యాక్ట్రెసెస్ అనేది ఒక ప్రొఫెషన్గా మర్యాదగా చూడడం స్టార్ట్ చేశారు సొసైటీ.
అవును. అవును.
ఇంతకుముందు అలా ఉండేది కాదనమాట. మేము హీరోయిన్గా నేను చేసినప్పుడు సినిమాలో యాక్ట్ చేస్తున్న వాళ్ళని అంత మర్యాదగా చూడడం అనేది ఫిమేల్ యాక్టర్స్ని ఉండేది కాదు. బట్ We did our work. So మమ్మల్ని చాలా మర్యాదగా చూసేవాళ్ళు. బట్ కొంచెం ఇట్లాగా రాసేవాళ్ళు కదా సొసైటీలో కూడా, మా పిల్లల్ని యాక్టింగ్కి పంపించం అనేవాళ్ళు.
అవును.
ఇప్పుడు అలా కాకుండా మా అమ్మాయి చాలా బాగా డ్యాన్స్ చేస్తుందండి, మీరు ఆ ఫోటోలు చూడండి, she wants to join films అని చెప్తున్న వాళ్ళు చాలామందిని చూస్తున్నాం.
అవును. అవును.
So it is also taken as very serious and good place to be with be at అని.
అవును. మీది <clears throat> హ్మ్. ఒకటి డబ్బింగ్ అసోసియేషన్‌కి సంబంధించి మీ స్పీచెస్ కొన్ని విన్నాను. తెలుగు ఎంత చక్కగా ఫ్లూయెంట్‌గా ప్రాపర్ భాష మీరు మాట్లాడుతున్నారో, తమిళ్ అలాగే మాట్లాడుతున్నారు. అలాగే మలయాళం మాట్లాడుతున్నారు. నేను షాక్ అసలు నిజంగా. నిజం కదా! నా ఇన్‌స్పిరేషన్ మీరే. నేర్చుకుంటున్నాను ఇప్పుడు తమిళ్.
ప్లీజ్.
<laughs> ఎలాన్నా నేర్చుకోవాలి అని చెప్పని. That's really అండి.
అంటే నెసెసిటీ కదా.
హ్మ్.
ఫస్ట్ ఏంటంటే తమిళనాడులో పెరిగాను, ఎక్స్పోజ్ అయ్యింది తమిళ్ లిటరేచర్కి బాగా ఎక్స్పోజ్ అయ్యాను. సో అందువల్ల బాగా ఇంట్రెస్ట్ కూడా ఉంది లిటరేచర్లో, అందువల్ల ఏమో ఎక్కువగా చదవడం రాయడం అని. మలయాళం ఏమో నేను చాలాసార్లు చెప్పినప్పుడే చెప్పినట్టు ఫస్ట్ ఆ పిక్చర్ స్టార్ట్ చేసినప్పుడే, యాక్ట్ చేయడం స్టార్ట్ చేసినప్పుడే మా నాన్నగారేమో రాయడం చదవడం నేర్పించారు కాబట్టి మలయాళం బాగా ఫ్లూయెంట్ అయిందనమాట.
ఓహ్!
సో బేసికల్గా నాకు లాంగ్వేజెస్ అంటే చాలా ఇంట్రెస్ట్. అగైన్ you know మా నాన్నగారు చెప్పడం, ఏ భాష మాట్లాడినా అది కరెక్ట్గా మాట్లాడాలి, లేకపోతే తెలుగు నువ్వేమో తమిళనాడులో ఉంటున్నాము మనము ఇన్ని సంవత్సరాలుగా తమిళ్లో ఒకలాగా మిక్స్ అయ్యి మాటలు వస్తాయి కదా, అలా వస్తే మా నాన్నగారు అంతే.
అవును. అవును. అసలు మ తమిళ్ స్పీచ్ ఎవరన్నా వింటే ఆహ్, అసెంబ్లీలో జయలలిత గారు మాట్లాడిన భాష మీరు మాట్లాడింది న అంటే నాకు తెలీదు కదా భాష. సో, కంపేర్ చేసుకుంటూ ఉంటాను.
ఇంతకీ ఆవిడ కన్నడిగా కదా, తెలుగు కన్నడిగా.
ఆ! అయినా కూడా అసలు ఎంత మంచి లాంగ్వేజ్ మీరు మాట్లాడారో అనిపించింది. ప్రాపర్ తమిళ్ మాట్లాడారనిపించింది నిజంగా.
Yeah yeah I like Tamil అండి, తమిళ్ లిటరేచర్ ఆల్సో really like.
మీరు చాలా టాప్ మోస్ట్ హీరోయిన్స్‌కి, చాలా పెద్ద సినిమాలకి, చాలా పెద్ద పెద్ద డైరెక్టర్స్ మూవీస్‌కి మీరు వాయిస్ ఇచ్చారని తెలుసు. మీరు పాట కూడా బా పాడతారని నేను అనుకుంటున్నాను.
పాటలు పాడను అదొక్కటన్నమాట నాకు తెలిసి తెలియని విషయం.
<laughs>
చాలామంది డైరెక్టర్ మ్యూజిక్ డైరెక్టర్స్ డైరెక్టర్స్ అట్లాగా అనుకుని మోసపోయారనమాట. మన భరద్వాజ్ గారు మ్యూజిక్ డైరెక్ట్ చేసిన గుణశేఖర్ గారి పిక్చరు సొగసు చూడ తరమా అని ఒక పిక్చరు, ఇంద్రజ్ గారు.
హ్మ్. అవును. ఇంద్రజ గారు. అవును. అవును.
అందులోనేమో గుణశేఖర్ గారు నేనే తనకి డబ్ చేస్తున్నానని డిసైడ్ చేశారనమాట ఇంద్రజకి. అప్పుడేమో ఒక పాట మీరు పాడాలి అంటే నేను కూడా చాలా సీరియస్గా తీసేసుకున్నాను, ఏదో మనల్ని పాడేయమంటున్నారు పాడేద్దామని చెప్పి వెళ్ళి పాడితే ఎస్పీబీ గారిని తర్వాత ఎప్పుడో ఒక చోట కలిశాను.
ఆ పాట నువ్వు పాడావు కదా అన్నారు. Because మార్చేశారనమాట నాది విని.
ఓకే.
తర్వాత సుజాత గారి చేత పాడించేశారు.
ఓకే.
నేను అన్నాను, నాకు పాడడం రాదండి, నన్ను ఎందుకు ఇలా తీసుకొచ్చి అంటే, బాలుగారేమో see that's the greatness of that man కదా, అసలు ఒక్క నెగిటివ్ వార్త రాదు ఆయన దగ్గర నుంచి. ఆయన ఇంకా ట్రై చేస్తే బాగానే వస్తుంది. I said let me see sir. Anyway yeah. So పాట పాడమని మాత్రం డెఫినెట్గా నేను తమిళ్లో పాటలు రాస్తాను,
అవును.
కానీ పాట పాడటం
తెలుగులో కూడా ఒక ప్రయత్నం చేసినట్టు.
ప్రయత్నం చేయాలి అని చెప్పి అనుకుంటున్నాను. ఒక పాటకేమో ఏఆర్ రెహమాన్ గారి ఒక పాటకి నాలుగు లైన్లు రాశానన్నమాట. ఎవరి చేతనైనా సరే అది పాడించి రెహమాన్ గారికి పంపిద్దాం, చూడండి నేను రాయగలను అని.
<laughs> మన మీలో ఇంకా నాకు మీ చిన్నప్పటి ఆ చిన్నపిల్ల తత్వం నాకు ఇంకా కనిపిస్తుంది మీలో. అంటే మీ స్మైల్‌లో కానీ. <laughs> రియల్లీ.